ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో అధికారులు కదిలారు. గోమాంసం వ్యవహారంపై ప్రైమ్ నైన్లో వరుస కథనాలు వచ్చాయి. దీంతో రాజకీయ నాయకులు, అధికారులు స్పందించారు. ఆనందపురం వద్ద ఉన్న గోమాంసం కోల్డ్ స్టోరేజ్ భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సందర్శించారు. అనకాపల్లి జిల్లాలో జీవీఎంసీ వైద్య ఆరోగ్య శాఖ విభాగం అధికారులు దాడులు నిర్వహించారు. గోమాంసం విక్రయిస్తున్న దుకాణాలపై జీవీఎంసీ వైద్య విభాగం దాడులు నిర్వహించింది. దుకాణాలపై కేసులు నమోదు చేశారు అధికారులు.
అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో రాష్ట్రం మొత్తం కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ గోమాంసం నిల్వకు సంబంధించిన ఏదైతే ఆనందపురం మండలంలో ఉందో ఈ మిత్రా మెరైన్ కోల్డ్ స్టోరేజ్ చూడటం జరిగింది. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ఇన్స్పెక్ట్ చేయడంతో పాటు అధికారులు, ప్రత్యేకించి ఏసీపీ, ఇతర అధికారులతో కూడా మాట్లాడి మొత్తం ఏం జరిగింది, ఏంటి దాని వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఏదైతే ఈ గోమాంసం నిల్వ ఉంచారు అనే దానికి సంబంధించి చూస్తే ఈ మిష్ ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఎండి ఫరీన్ అలాగే ఉమర్ వీళ్ళు దీనికి రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. వాళ్ళు ట్రెడిషనల్గా ఇవన్నీ ఇప్పుడు ఈ మాంసం ఎక్స్పోర్ట్ చేసే బిజినెస్లో ఉన్నారు. ఈ ఏదైతే ఈ మిత్రా మెరైన్ సంబంధించిన ఈ వేర్ హౌస్ ఉందో దీంట్లో కొంత పార్ట్ వాళ్ళు స్టోరేజ్ చేసుకోవడం కోసం దీన్ని లీజుకు తీసుకున్నారు. అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో రాష్ట్రం మొత్తం కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ గోమాంసం నిల్వకు సంబంధించిన ఏదైతే ఆనందపురం మండలంలో ఉందో ఈ మిత్రా మెరైన్ కోల్డ్ స్టోరేజ్ చూడటం జరిగింది. ఇక్కడ కోల్డ్ స్టోరేజ్.
సో మొత్తానికి ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో అధికారులు కదిలారు. గోమాంసం వ్యవహారంపై ప్రైమ్ నైన్లో వరుస కథనాలు ప్రసారం చేస్తాం. దీంతో రాజకీయ నాయకులు, అధికారులు స్పందించారు. ఆనందపురం వద్ద ఉన్న గోమాంసం కోల్డ్ స్టోరేజ్ భీమిలి ఎమ్మెల్యే గంటా ఆల్రెడీ సందర్శించారు. ఇప్పుడు ఆయన ఏమన్నారో కూడా మనం విన్నాం. ఇక అనకాపల్లి జిల్లాలో జీవీఎంసీ వైద్య ఆరోగ్య శాఖ విభాగం కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో దాడులు కూడా చేశారు. మొత్తానికి గోమాంసం విక్రయిస్తున్న దుకాణాలపై జీవీఎంసీ వైద్య విభాగం కూడా దాడులు నిర్వహించింది. ప్రస్తుతం పూర్తి అప్డేట్స్ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ లైవ్లో సిద్ధంగా సిద్ధంగా ఉన్నారు. ఎస్ చంద్రశేఖర్, మొత్తానికి మీరు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. ఇప్పుడు ఆల్రెడీ గంటా గారు ఏం చెప్పారో విన్నాం. సో ఏంటి అసలు ఎన్ని కేజీ ఎన్ని కేజీలు చాలా టన్నుల కొద్దీ మాంసం నిల్వ చేసి ఎప్పటి నుంచి నిల్వ చేస్తాం జరుగుతోంది, అసలు ఏంటి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
యా రైట్ సతీష్, చూసుకుంటే ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రైమ్ నైన్ కథనాలకు ఇటు అధికార యంత్రాంగంతో పాటు అటు రాజకీయ విభాగంకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులంతా కూడా కదిలినటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆనందపురం పరిధిలో ఉన్నటువంటి సొంట్యాం ఏదైతే ఉందో సొంట్యామానికి ఆనుకొని ఉన్నటువంటి ఆంబోతులపాలెంలో ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్, శ్రీమిత్రాకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో కోల్డ్ స్టోరేజ్లో దాదాపు లక్ష ఎనభై తొమ్మిది వేల కిలోల పశు మాంసాన్ని అయితే అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం గుర్తించింది. ఈ నేపథ్యంలో దీనిపైన అయితే దాదాపు పది పదిహేను రోజులుగా కూడా వరుస కథనాలని ప్రైమ్ నైన్ అయితే ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి కథనాలపైన కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా చాలా స్పీడ్గానే స్పందించారు. దానికి సంబంధించినటువంటి ఫుల్ డేటాను కూడా అందించాలంటూ కూడా విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అలాగే దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చికి అయితే విశా ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే పశువు ఆవులను పూర్తిగా కూడా మనం తల్లిలా భావిస్తాం. ఈ నేపథ్యంలో ఆవులను తల్లిలా భావించేటటువంటి ఆ విషయంలో కొంతమంది కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టోరేజ్ ఉందో కోల్డ్ స్టోరేజ్లో దాదాపు అక్కడ పశు మాంసాన్ని నిల్వ చేయడంతో కొంతమంది ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ పోలీసులు అయితే వెళ్ళడం జరిగింది. దాన్ని అయితే స్వాధీనం సీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అలాగే బజరంగ్ దళకు సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా అక్కడైతే ఆందోళన చేపట్టారు. పవన్ కళ్యాణ్ కూడా స్పందించాడు. అయితే మరోవైపు చూసుకుంటే ఇటు జిల్లా అధికార యంత్రాంగంతో పాటు యావత్ రాజకీయ నాయకులంతా కూడా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఆ ప్రాంతానికి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కూడా ఈ రోజు అయితే అక్కడికైతే వెళ్ళడం జరిగింది. ఏదైతే కోల్డ్ స్టోరేజ్ ఉందో కోల్డ్ స్టోరేజ్ సంబంధించినటువంటి ప్రాంతంలో పశుమాంసం నిల్వ చేసినటువంటి కోల్డ్ స్టోరేజ్ రెండులో అయితే ఆయన పరిశీలించారు. ముఖ్యంగా అక్కడ ఎంత పశుమాంసం ఉంది, ఇది ఎన్ని రోజుల నుంచి ఉందనే దానిపైన ఆయన అయితే పూర్తిగా దర్యాప్తు చేయాలి. అలాగే దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇటు అనకాపల్లి జిల్లాలో కూడా ఈరోజు జీవీఎంసీకి సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా దా పూర్తిగా దాడులు అయితే నిర్వహించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే హిందువులు తల్లిలా భావించి పూజించేటటువంటి ఆ గోమాతలను వధించి దానికి సంబంధించినటువంటి మాంస ఇస్తా మాంసాన్ని విక్రయిస్తున్నటువంటి దుకాణాలపైన దాడులు నిర్వహించారు. దానిపైన కేసులు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. చూసుకుంటే జీవీఎంసీ పరిధి నుంచి కొంతమంది వైద్యులు వెళ్ళి అక్కడికి వెళ్ళినటువంటి వైద్య అధికార బృందం అంతా కూడా దాడులు అయితే నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పశుమాంసం పట్టుబడిందో పశుమాంసంతో పాటు సబ్బవరం సమీపంలో ఉన్నటువంటి పశు వధకు సంబంధించినటువంటి కొంతమంది అయితే అక్కడ కబేలాను కూడా నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ ప్రాంతాన్ని కూడా త్వరలోనే ప్రైమ్ నైన్ అయితే వెళ్ళబోతుంది. అక్కడ ఉన్నటువంటి చీకటి దృశ్యాలను కూడా వెలుగులోకి తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేసేటటువంటి పూర్తిగా సాహసాన్ని కూడా చేయబోతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశాన్ని కూడా నేను ప్రస్తావించడంతో పూర్తిగా ఇటు అధికార బృందంతో పాటు అటు రాజకీయ నాయకులు కూడా అలర్ట్ అయ్యారు. అలాగే ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు ఏదైతే పశుమాంసం స్టోరేజ్ చేసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, శ్రీమిత్రాకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఆ శ్రీ కోల్డ్ స్టోరేజ్ వద్ద అయితే గంటా శ్రీనివాసరావు కూడా మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే జిల్లా అధిక అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పశు మాంసానికి సంబంధించినటువంటి దుకాణాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అసలు వారికి అనుమతులు ఉన్నాయా లేదా, ఉంటే ఎంత మేరకు అనుమతులు ఉన్నాయి, అక్కడ ఎటువంటి మాంసాన్ని విక్రయిస్తున్న దానిపైన కూడా దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే దానికి సంబంధించి అనుమతులు లేని పైన వారు కూడా కేసులు నమోదు చేసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడే ఆ పూర్తిగా కూడా హైందవ సంఘాలన్నీ కూడా ఆ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఒరిస్సా నుంచి అటు తమిళనాడుకి ఎక్కువగా కూడా గోవులు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు పెందుర్తి సమీపంలో పెద్ద ఎత్తున కూడా పోలీసులు గారి సోదాలు నిర్వహిస్తే మరికొన్ని వాహనాలు కూడా పశువులన్నీ కూడా పట్టుబడేటటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఆనందపురం నుంచి ఇటు అనకాపల్లి వరకు ఏదైతే ఆ పెందుర్తి మీదుగా సబ్బవరం మీదుగా వేసినటువంటి రహదారి ఏదైతే ఉందో ఇటీవల కాలంలో ఆ రహదారి గుండా కూడా ఎక్కువగా పశువులు అయితే తరలి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మూగజీవాలన్నీ కూడా పూర్తిగా వీరి ధన దాహానికి అయితే బలి అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇది ఎక్కడైనా సరే ఆ పశువుల్ని కట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మాంసాన్ని స్టోరేజ్ చేశారా లేదు ఎంతకాలం నుంచి ఉందన్న దానిపైన దర్యాప్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే శ్రీమిత్రాకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ ఏదైతే ఉందో ఆ కోల్డ్ స్టోరేజ్ దాదాపు నాలుగేళ్ల క్రితమే అంటే గడిచినటువంటి వైసీపీ ప్రభుత్వమే అక్కడ నిర్మించినట్లుగా తెలుస్తుంది. అయితే అప్పటి నుంచి కూడా అక్కడైతే కార్యకలాపాలు అయితే కొనసాగుతున్నాయి. వాస్తవాన్ని చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి పశు మాంసానికి సంబంధించి ఎప్పటి నుంచి అక్కడ కార్యకలాపాలు సాగిస్తున్నారనే దానిపైన అయితే అధికారులు దర్యాప్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సతీష్.
చంద్రశేఖర్.